ఇటీవల బ్రిక్స్ సమావేశాలు జరిగిన తర్వాత ట్రంప్ ఎక్కడో హర్ట్ అయ్యాడు. ట్రంప్ బొంగమూతి పెట్టుకున్నాడు. ఎందుకు అంటే ఆ దేశానికి సంబంధించినటువంటి పవర్లో ఏమాత్రం డైల్యూట్ అనేది వచ్చినా వాళ్ళు తట్టుకోలేరు. పాలకుడు ఎవరైనా సరే వాళ్ళ ధోరణి అదే. కనుక వాళ్ళ డాలర్ ఆధిపత్యం కావచ్చు ఇత్యాదివన్నీ కూడా వాళ్ళు చూపిస్తూ ఉంటారు టైం వచ్చినప్పుడల్లా. అందులో భాగంగా ట్రంప్ తాజా కామెంట్స్ ఒకసారి చూద్దాం. అమెరికాను నొప్పించడానికే బ్రిక్స్ ఏర్పాటైంది. డాలర్ను దిగజార్చడానికి అది ప్రయత్నిస్తోంది. బ్రిక్స్ కూటమిలోని దేశాలపై పది శాతం సుంకాలను విధిస్తాం. ఇది తప్ప ఇంకో డైలాగ్ ఉండదు మనోడికి. పది శాతం సుంకాలు, ఇరవై శాతం సుంకాలు, నలభై శాతం సుంకాలు, సుంకాల మీదనే బెదిరింపులు అన్నట్టు. అవే వీళ్ళ క్షిపణులు ప్రస్తుతానికి. శ్వేత సౌధంలో మంగళవారం జరిగినటువంటి ఆరో కేబినెట్ సమావేశం సందర్భంగా ఈ వ్యాఖ్యలన్నీ ట్రంప్ చేశారు. వారు ఆటలాడడానికి ప్రయత్నిస్తే నేను ఆడతా. ఎవరైనా బ్రిక్స్లో ఉంటే వారిపై పది శాతం సుంకాలు తప్పవు. అది త్వరలోనే జరుగుతుంది. బ్రిక్స్ ఇప్పటికే చీలిపోయింది. ఒకరిద్దరు దాన్ని పట్టుకుని వేలాడుతున్నారు. నా ఉద్దేశ్యంలో బ్రిక్స్తో పెద్ద ముప్పేమీ లేదు. కానీ వారు డాలరును ధ్వంసం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ముప్పు లేకపోతే మరి టెన్షన్ అవడం ఎందుకు? పది శాతం సుంకాలు అనడం ఎందుకు? సో దీనివల్ల ఇంకో దేశం కరెన్సీని ప్రామాణికం చేయడానికి అవకాశం కలుగుతుంది. కానీ మేము దాన్ని కోల్పోవడానికి సిద్ధంగా లేం అని ట్రంప్ చెప్పడం జరిగింది. Brazil, Russia, India, China, South Africa ఈ దేశాల యొక్క సముదాయమే బ్రిక్స్. ఈ దేశాలన్నీ కలిసి డాలర్ ఆధిపత్యం మీద జయించాలని ట్రై చేస్తూ ఉంటాయి. విదేశీ మారకద్రవ్యంలో డాలర్ ఆధిపత్యాన్ని ఎలాగైనా సరే దెబ్బ కొట్టాలని రూపాయి కానీ, లేదా చైనా కరెన్సీ కానీ, లేకపోతే రష్యా కరెన్సీ కానీ వీటిని కూడా తీసుకుని వద్దాం. మనలో మనం డీల్స్ పెట్టుకునేటప్పుడు డాలర్స్లలో కాకుండా మన రూపాయల్లోనే మనం చేసుకుందాం అని చాలా సందర్భాల్లో డీల్స్ కుదుర్చుకోవటం వల్ల మెల్లమెల్లగా ఈ డాలర్ ఆధిపత్యానికి గండి పడుతుందన్నమాట. అది జీర్ణించుకోలేక ట్రంప్ ఈ విధంగా మాట్లాడుతున్నట్లు మనం అర్థం చేసుకోవచ్చు. అయితే అమెరికా పొగరుకు గల కారణాలు ఏంటి అని మనం మాట్లాడితే ప్రధానంగా మూడు. దాని మిలిటరీ బలం, ఇప్పటిదాకా దానికి ఉన్నటువంటి పొగరు మెయిన్ అదే. అలాగే టెక్ టెక్నాలజీ పరంగా ఆ దేశం మీదనే ఎక్కువగా ఇతర దేశాలు, ప్రపంచ దేశాలు, ముఖ్యంగా భారత్ ఆధారపడి ఉండటం. చైనా ఒకంత సెల్ఫ్ సస్టైనబుల్గా ఉంటే భారత్ మాత్రం పూర్తి స్థాయిగా అమెరికా మీదనే ఈ టెక్నాలజీ విషయంలో మాత్రం డిపెండ్ అయి ఉండడం జరిగింది. ఇక మూడవది వచ్చేసి డాలర్. దాని ద్వారానే వ్యాపార లావాదేవీలు జరుగుతూ ఉంటాయి కనుక ఆ పొగరు రావడానికి గల కారణాలు ఇవన్నీ చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఐదు ట్రిలియన్ డాలర్స్ జీడిపిగా కలిగి ఉన్నటువంటి ఈ దేశం అమెరికా. అన్ని విధాలుగా బలంగా ఉన్నటువంటి దేశం. అందుకని ఈ సుంకాలు విధిస్తాం ఇవన్నీ ఎందుకంటే అప్పర్ హ్యాండ్ ఉంది కాబట్టి నీతి నియమాలు పాటించడం గట్రా ఉండవన్నట్టు. Google, Apple, Microsoft, Amazon, C N N, Netflix ఇత్యాది చాలా పెద్ద సంస్థలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా టెక్ రిలేటెడ్ అన్నీ కూడా, మీడియా రిలేటెడ్ కూడా అమెరికా భాగస్వామ్యం చాలా పెద్దది. అలాగే ఐఎంఎఫ్లో కూడా దీని ప్రభావం గట్టిగానే ఉంటుంది.
ఐఎంఎఫ్లో డాలర్స్ నిల్వ కూడా దాదాపుగా యాభై ఎనిమిది శాతంగా చెప్తున్నారు. అలాగే వరల్డ్ బ్యాంక్లో కూడా దీని ప్రభావం, అమెరికా ఒత్తిడి ఉంటుంది. వరల్డ్ బ్యాంక్ పాకిస్తాన్కి అప్పులు ఇవ్వడమన్నా ఇవ్వద్దన్నా అమెరికానే డిసైడ్ చేసేది మరి. అలాగే ప్రస్తుతానికి ఎనభై శాతం లావాదేవీలు, ఎగుమతి దిగుమతులు ప్రపంచ దేశాలకు సంబంధించి డాలర్ ద్వారానే జరుగుతున్నాయి కనుక దానికంత పొగరు. అయితే ఈ బలుపుకి విరుగుడు అన్ని దేశాలు ఇవ్వగలవా, అన్ని దేశాలకు సాధ్యమా అంటే చైనాకి ఒకంత సాధ్యపడుతుంది, మిగతా దేశాలకు అంత సీన్ లేదు. బ్రిక్స్లోకి కొత్తగా చేరాలనుకుంటున్నటువంటి కొన్ని దేశాలను కూడా ఈ విధంగా భయపడుతూ ఉంది అమెరికా. అయితే భారత్ చైనా మాదిరి ఫైట్ చేయగలదా అంటే వ్యూహాత్మకంగానే వెళ్ళాలి తప్ప చైనా అంత దుందుడుకుతనాన్ని ప్రదర్శించడానికి శక్తి లేదు. యాజ్ ఆఫ్ now మన ఎగుమతుల్లో పద్దెనిమిది శాతం, అలాగే దిగుమతుల్లో అమెరికా తీసుకుంటే ఆరు శాతం, ఏ విధంగానూ పొందలేనటువంటి లెక్కలు ఉన్నాయి కనుక అమెరికాదే అప్పర్ హ్యాండ్. అయినప్పటికీ కొన్ని కొన్ని వస్తువుల మీద మనం కూడా సుంకాలు విధిస్తాము అనేలాగా మాట్లాడడం, కొంత టైం పీరియడ్ పెట్టుకుని చర్చలకు ఆహ్వానించుకోవటం ఇది జరుగుతోంది. ఈ యొక్క టైం పీరియడ్ కూడా పోస్ట్ పోన్ అవుతూ వస్తోంది. ట్రంప్ ఎప్పటికప్పుడు దాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాడు. ఈ నడుమనే బంగ్లాదేశ్, మయన్మార్ సహా పద్నాలుగు దేశాలపై భారీ సుంకాలు విధించేశాడు ట్రంప్. దానికి సంబంధించిన సంతకము, ఆ పత్రాన్ని కూడా చూపించేశాడు అనమాట ప్రపంచానికి. Thailand, Bangladesh, Myanmar, Indonesia, Japan, Bosnia and Herzegovina, Cambodia, Kazakhstan, Laos People's Democratic Republic, Malaysia, Serbia, దక్షిణాఫ్రికా, దక్షిణ కొరియా, ట్యునీషియా. భారత్ మీద కూడా ఇలాగే సుంకాలు విధిస్తామని చెప్పి డెడ్ లైన్ విధించింది. కానీ భారత్ వ్యూహాత్మక వైఖరి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు కనుక అక్కడ హోల్డ్లో ఉంది. మిగతా చిన్న దేశాలన్నింటి మీద కూడా ఆల్రెడీ ఈ టారిఫ్ అనేది అనౌన్స్ చేసేయడం జరిగిపోయింది. తాజాగా ట్రంప్ మరొక వ్యాఖ్య కూడా చేశారు. మేము బ్రిటన్తో ఒప్పందం చేసుకున్నాం, చైనాతో చేసుకున్నాం, భారత్తో ఒప్పందం కుదుర్చుకోవడానికి దగ్గరగా ఉన్నాం అని. చూడాలి అమెరికా ప్రస్తుత అధ్యక్షుడు ట్రంప్ వ్యవహార శైలి ఆ దేశానికి కలిసి వచ్చేలా చేస్తుందా, కాటేసేలా చేస్తుందా అని.